అవని సుజాత హాస్పిటల్ నుంచి బయటికి వస్తూ ఉంటారు నీకు పిల్లల్ని కనాలని ఎంతో కోరికగా ఉందని నాకు తెలుసు అవని అందరికంటే ముందే ఆ ఇంటికి వారసుల్నిస్తే నీ జీవితం బాగుంటుందని కూడా తెలుసు కానీ నువ్వు ఇప్పుడు పిల్లల్ని కనకూడదు అని చెప్పి సుజాత బాధగా అవని వైపు చూస్తూ ఉంటే ఏంటక్క అలా చూస్తున్నావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే నువ్వు రోడ్డు మీద కనపడ్డప్పుడు పిలవకుండా ఉండుంటే బాగుండేది నీకు ఈ ప్రమాదం జరిగేది కాదు అని ఆలోచిస్తున్నా అవని అని చెప్పి సుజాత అంటూ ఉంటే నువ్వు పిలవటం వల్లే ఇది జరిగిందని ఎలా అనుకుంటున్నావక్క జరగాలని రాసిపెట్టుంటే అది ఎక్కడ ఉన్నా కూడా జరుగుతుంది కానీ నాకు ప్రమాదం జరిగినప్పుడు నువ్వు దగ్గరలో ఉన్నావు కాబట్టి సరిపోయింది వెంటనే నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశావు నన్ను నా కడుపులో బిడ్డని కాపాడావు అని అవని అంటూ ఉంటే సుజాత షాకింగ్గా చూస్తూ ఉంటే ఇంకా బిడ్డ పడలేదు మాట వరుసకు అలా అంటున్నాను నీ వల్లే ఇదంతా జరిగిందని ఆలోచించకు పదక్క వెళ్దాం అని చెప్పి అవని అంటుంది ఇక కృష్ణబాబు ఇదంతా కూడా ప్రత్యర్థులు పన్నిన కుట్ర శత్రువులు మనపై చేస్తున్న కుట్ర మనం ఎక్కడ ఈ ఇంటికి వారసుల్ని ముందుగా ఇస్తామోనని ఆ అవని పిల్లలే ఈ ఇంటికి ముందుగా వారసులు రావాలని మా వాళ్ళంతా కలిసి ఆడిన కుట్ర అని చెప్పి కృష్ణబాబు అంటాడు నేనిక్కడ ఎన్నో కళలు కంటుంటే అవని పిల్లలు మొదట వారసులుగా ఈ ఇంటికి వస్తారని ఆ స్వామీజీ చెప్పాడేంటి ఇప్పుడు అమ్మవారికి పూజలు చేస్తుందని నోములు చేస్తుందని ప్రసాదాలు చేస్తున్నారని ఊరి వాళ్ళంతా కుటుంబం అంతా కలిసి ఆ అవనిని నెత్తిన పెట్టుకున్నారు అదే అవని అమ్మవారి జాతకంతో బిడ్డను కనబోతుందని తెలిస్తే అవని అమ్మవారిగా భావించి అవనికి కూడా పూజలు చేస్తారు అని చెప్పి నిహారిక అంటుంది నిహారిక మనలో మనమాట ఆ స్వామీజీ చెప్పిందంతా నిజమే అంటావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే నిజమే అయ్యుంటుంది నాటకం ఆడాల్సిన అవసరం అత్తయ్య గారికి కానీ ఆ స్వామీజీ కానీ లేదు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది నేను కూడా అదే అనుకున్నాను కాకపోతే వాళ్ళందరి ముందు ఒప్పుకోలేం కదా అని చెప్పి కృష్ణబాబు అంటాడు ఏంటి తల బద్దలయ్యేలా బాదుకుంటున్నట్టున్నారు అని చెప్పి లావణ్య కృష్ణబాబు నిహారిక దగ్గరకు వచ్చి అంటూ ఉంటారు అందుకే అంటారు ఎగిరి పడకే ఎంగిలాకా అని అని చెప్పి లావణ్య అంటూ ఉంటే అక్క ఉంటే గనక దీనికి తగ్గ సామెతలు చాలని చెప్పేవాళ్ళు అని చెప్పి కృష్ణబాబు అంటాడు నిజంగానే పెద్దరాజు ఉన్నాయి ఉండుంటే కనుక పంచుల మీద పంచులు ఇసిరేవాడు అని చెప్పి లావణ్యంటుంది ఇప్పుడు నా దగ్గర పిస్టల్ ఉండుంటే కనుక మిమ్మల్ని షూట్ చేసేవాడిని అని చెప్పి కృష్ణ బాబు అంటాడు ఫస్ట్ ప్లేస్లో ఉన్నామని చెప్పి విర్రవీగారు ఇప్పుడు అవని వాళ్ళు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు మీరు సెకండ్ ప్లేస్లో ఉన్నారు మమ్మల్ని ఏదో మీ కింద అసిస్టెంట్లుగా పెట్టుకుంటామన్నారు ఇప్పుడు మీరు అవని శ్రీకర్ కింద అసిస్టెంట్లు అని చెప్పి లావణ్య ఉంటుంది ఎందుకైనా మంచిది ముందు అప్లికేషన్లో పెట్టుకోండి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే అన్నయ్య మండుతున్న అగ్ని జ్వాలలను రగల్చకు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే ఇందాక మాకు కూడా ఇలానే మండిందిరా అని రాధాకృష్ణ అంటూ ఉంటే మీకన్నా అవని శ్రీకర్లే నయం మా పైన కొంచెం కాకపోతే కొంచెమైనా గౌరవం మర్యాద ఉంటుంది మీకు ఆ మాత్రం కూడా లేదు అని చెప్పి అంటుంది ఇందాక స్వామీజీ చెప్పినట్టు నేను కూడా జరగబోయేది చెప్తాను వినండి ఈ ఇంట్లో ఎవరికి ముందు పిల్లలు పుట్టినా అవని పిల్లల తర్వాతే ఎందుకంటే అవనికి అనుకూలంగా ఉంది ఇప్పుడు నువ్వు అవని చుట్టూ గాలిగిద్దెలా తిరుగుతూ ఉన్నావు కదా రేపు నీకు పుట్టబోయే బిడ్డ పరిస్థితి కూడా అంతే అవనికి పుట్టబోయే బిడ్డ చుట్టూ గాలిగిద్దెలా తిరగాల్సిందే దీనికంటే నువ్వు పిల్లలు కనకపోవడమే మంచిది మాకు పిల్లలు లేకపోయినా ఒకటే నీకు పిల్లలు పుట్టినా ఒకటే నీ కూతురు అవని బిడ్డ చుట్టూ తిరుగుతూనే ఉండాలి అవని బిడ్డ కింద బానిశ్రత్కు బతకాలి అని లావణ్య చెప్తూ ఉంటే ఇక చాలు ఆపుతావాక్కా అని చెప్పి నిహారిక అంటుంది నిహారిక నీ కంటికి అంత తక్కువగా కనిపిస్తుందా నివ్వురు గప్పిన నిప్పుని ఎప్పుడు బయటపడాలో ఎప్పుడు తగ్గాలో నాకు బాగా తెలుసు నా స్థానం నా నుంచి దూరం అయిపోతుందంటే ఊరుకుంటానా ఇల్లు వల్లకాడైపోతుంది నా బిడ్డ దాని బిడ్డ ముందు బానిసైపోతుందని ఎలా అనుకున్నావు అది జీవితంలో జరగదు అని నిహారిక అంటూ ఉంటే మాకు మరీ అలాంటి పరిస్థితి వచ్చిందనుకో మేము చూస్తూ ఊరుకుంటామా ఏంటన్నయ్య అసలే బ్యాడైపోయాం మరి కాస్త బ్యాడైపోతాం అంతే అని చెప్పి కృష్ణబాబు అంటాడు ఏదైతే మాకేంటి ఇప్పుడు మాకు పిల్లలు లేరన్న బాధే లేదు ఉల్లాసంగా ఉత్సాహంగా ఎంత సంతోషంగా ఉన్నామో చూడండి అని చెప్పి లావణ్య రాధాకృష్ణ అంటారు ఇంటి సభ్యుల పోరు ఉండకూడదు బేబీ ఏదో ఒకటి చెయ్యాలి అని రాధాకృష్ణ అంటూ ఉంటే చేస్తాను బేబీ కాస్త ఓపికగా ఉండు అని చెప్పి నిహారిక అంటుంది ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు శ్రీకర్ అవని కోసం ఎదురు చూస్తూ ఉంటారు అవని ఎక్కడికి వెళ్ళింది అవనికి శుభవార్త చెప్పాలని ఎంతగానో ఎదురు చూస్తున్నాను అని చెప్పి వేదవతి అంటూ ఉంటే సుజాత వదిన ఫోన్ కూడా కలవట్లేదమ్మా అని చెప్పి శ్రీకర్ అంటాడు సుజాత దగ్గరికి తప్ప అవని ఎక్కడికి వెళ్ళదు అని చెప్పి వేదవతి అంటుంది అమ్మా అవని ఎక్కడ ఉన్నా కూడా వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి శ్రీకర్ వెళ్ళబోతూ ఉంటే అప్పుడే అవని వస్తూ ఉంటుంది అమ్మా అవని వస్తుంది అని చెప్పి శ్రీకర్ సంతోషంగా అంటాడు అవని లోపలికి రాగానే అవని చేతులు పట్టుకొని గిరగిర తిప్పుతూ ఉంటాడు ఏమైంది బావా ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి అవని అంటూ ఉంటే అవని నీ వల్ల నాకు మంచి జరగబోతుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే నీకు మంచి జరగటం ఏంట్రా మనందరికీ మంచి జరగబోతుంది అని చెప్పి వేదవతి అంటుంది ఏంటో ఆ మంచి చెప్పండి అత్తయ్యా అని చెప్పి అవని అంటూ ఉంటే అవని నీకు కంగ్రాచులేషన్స్ అని చెప్పి రాధాకృష్ణ ఇంకా లావణ్య చెప్తూ ఉంటారు అవనికి తొందరగా విషయం చెప్పండి లేకపోతే ఆగిపోతుంది టెన్షన్తో అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే ఏంటన్నయ్య పిచ్చి మాటలు అని చెప్పి శ్రీకర్ అంటాడు సరే గాని అసలు ఆ మంచి ఏంటో చెప్పండి అని చెప్పి అవని అంటూ ఉంటే అమ్మ అవని ఈ ఇంటికి ఏదైనా మంచి జరిగితే నీ వల్లే జరుగుతుందని ఇన్ని రోజులు మేము అనుకున్నాము మేము అనుకున్నట్టుగానే నీ వల్లే ఈ ఇంటికి మంచి జరగబోతుంది అని చెప్పి ప్రసాదరావు అంటాడు అవని సంతోషంతో ఏమైందో చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే నువ్వు త్వరలో గర్భవతివి కాబోతున్నావని తెలిసింది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే మీకెలా అత్తయ్యా అని చెప్పి అవని అంటూ ఉంటే స్వామి చెప్పారమ్మా మన ఇంటికి వచ్చి తాళపత్ర గ్రంథాలను పరిశీలించారు నీకు ఆడబిడ్డ పుట్టబోతుంది అది కూడా అమ్మవారి అంశతో తులసి జాతకంలో అచ్చం వేదవతి లాంటి జాతకంతో అని చెప్పి స్వామీజీ చెప్పిన మాటలను కళ్లకు కట్టినట్టు వేదవతి ప్రసాదరావు అవనికి చెప్తూ ఉంటారు నాకు ఎంతో సంతోషంగా ఉందత్తయ్య మీలాంటి జాతకం కల బిడ్డకు నేను జన్మనివ్వబోతున్నానా అని చెప్పి అవని అంటూ ఉంటే గర్భాశయాన్ని గర్భగుడిగా భావిస్తారు నిజంగానే నీ గర్భాశయం గర్భగుడిగా మారుతుంది అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు అవని సంతోషంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది అవని నీకు అచ్చంగా అమ్మవారే పుట్టబోతుంది నిహారిక్ కంటే నువ్వు చాలా అదృష్టవంతురాలివి నిహారికి నార్మల్ బేబీ పుట్టబోతుంది అని చెప్పి లావణ్య నిహారికిని ఎత్తు పొడుస్తూ అవన్నీ పొగుడుతూ ఉంటుంది ఇప్పుడు ఆ కంపారిజన్ అవసరమానయ్య అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే ఉన్నదే కదరా చెప్పింది అని చెప్పి రాధాకృష్ణ అంటాడు తొందరలోనే మన ఇంట్లో బుల్లి అవని అడుగు పెట్టబోతుంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అది జరగదు అని చెప్పి సుజాత గట్టిగా అరుస్తుంది అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే మీరు ఆశపడ్డట్టు అవని మీ వంశానికి బిడ్డను ఇవ్వదు అది కారణ జన్మురాలైనా దైవాంశ సంబూతురాలైనా సరే నా చెల్లైతే బిడ్డల్ని కనదు అని సుజాత అంటూ ఉంటే అక్క ఎందుక కాలం మాట్లాడుతున్నావు అని చెప్పి అవని అంటూ ఉంటే నా కారణాలు నాకున్నాయి అని చెప్పి సుజాత అంటుంది అలా అంటే ఎలమ్మా నువ్వు అడ్డుపడుతుంది చిన్న విషయం గురించి కాదు అని చెప్పి ప్రసాదరావు అంటాడు అవనిని బిడ్డలు కనవద్దు అని అనటానికి నీకు ఏం అధికారం ఉంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటే నేను తన అక్కని అని చెప్పి సుజాత అంటుంది అక్క అవని నీ ఇంట్లో ఉన్నంత వరకే నీ అధికారం కోడలిగా నా ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత నీ అధికారాలు కుదరవు అని చెప్పి వేదవతి అంటుంది అందరూ మురిసిపోతున్నారు కానీ బయటికి వెళ్ళిన మీ కోడలు ఎందుకు నీరసంగా వచ్చిందో ఎందుకు ఆలస్యంగా వచ్చిందో ఒక్కరైనా అడిగారా అని చెప్పి సుజాత అంటూ ఉంటే నీకేమైంది అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు నిహారిక్కు ఫ్రూట్స్ కొనుక్కొని వస్తుంటే చిన్న యాక్సిడెంట్ జరిగింది బావా అక్క దగ్గరుండి హాస్పిటల్కు తీసుకెళ్ళింది అని చెప్పి అవని అంటూ ఉంటే నీకేం జరగలేదు కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే ఏం కాలేదు బావా మెడిసిన్ రాసి ఇచ్చారు బాగానే ఉందని అక్కతో డాక్టర్ చెప్పారంట అని చెప్పి అవని అంటుంది అవనికి యాక్సిడెంట్ జరిగితే మాకు ఫోన్ చేయాలి కదమ్మా అని చెప్పి వేదవతి అంటుంది యాక్సిడెంట్ జరిగిందనే తెలిస్తేనే ఇలా అంటున్నారు డాక్టర్ ఏం చెప్పిందో తెలిస్తే మీరు ఏమైపోతారో అని చెప్పి సుజాత అంటుంది ఏం జరిగిందమ్మా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే ఇప్పటివరకు విషయం నేను అవనికి కూడా చెప్పలేదు అవని కంగారు పడుతుందని అని చెప్పి సుజాత డాక్టర్ చెప్పిన విషయాలన్నీ కూడా వేదవతి శ్రీకర్ వాళ్ళకు కళ్లకు కట్టినట్టుగా చెప్తూ ఉంటుంది ఈ విషయాలన్నీ అవనికి మెల్లగా చెప్దాం అనుకున్నాను కానీ ఇక్కడ పరిస్థితులు చూసి చెప్పక తప్పట్లేదు అని చెప్పి సుజాత అంటుంది అక్కడ అవనికి యాక్సిడెంట్ జరగటం సిద్ధీశ్వర స్వామి అవనికి త్వరలో పిల్లలు పుడతారని చెప్పడం ఎందుకో మంచి సంకేతాన్ని అనిపించట్లేదు అని చెప్పి నిహారిక ఇలాంటి పరిస్థితుల్లో అవని బిడ్డ కనపవడమే మంచిది అని చెప్పి నిహారిక కృష్ణబాబు అంటారు అమ్మ సుజాత అవనికి పుట్టబోయేది దైవంశ సంబూత్రాలని స్వామి చెప్పారు అవనికి ఏదైనా ప్రమాదం ఉండుంటే కనుక స్వామి అన్ని వివరంగా మాకు చెప్పేవాళ్ళు కదా అవని అమ్మవారికి పూజలు చేసింది భక్తి శ్రద్ధలతో కొలిచింది అలాంటి అమ్మవారు అవనికి ఎలాంటి ఆపద కలిగేలా చెయ్యదు అవనికి పుట్టబోయే బిడ్డ మామూలు బిడ్డ కాదు అందుకే మేము ఇంతలా ప్రాధాయపడుతున్నాం అని చెప్పి వేదవతి అంటూ ఉంటే దాని పానానికి ప్రమాదం అని చెప్పినా కూడా వినరా మీ స్వార్థం మీదేనా అంతగా కావాలంటే ఇంకా ఇద్దరు ఉన్నారు కదా వాళ్ళతో సంతానాన్ని కనించుకోండి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటే నా భార్య రెడీగా ఉంది సంతానం నీయటానికి అని చెప్పి కృష్ణబాబు అంటాడు అమ్మ సుజాత అవని మనసుని బాధ పెట్టకు అవని మనసుని చెడగొట్టకు అవని ప్రాణానికి నా ప్రాణాన్ని అడ్డేసైనా సరే అవనిని కాపాడుతాను ఎన్ని కోట్లైనా సరే అవనిని జాగ్రత్తగా చూసుకుంటాం అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే నేను చెప్పేది మీ అందరికీ ఎందుకు అర్థం కావట్లేదు అని చెప్పి సుజాత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక వేదవతి అవని దగ్గర మాట తీసుకున్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది ఎన్ని చెప్పినా సంతానాన్ని కంటానని అవని దగ్గర మాట తీసుకుంటుంది కదా ఆ విషయం గుర్తు తెచ్చుకుంటుంది ఇక సుజాత ఇంటికి వెళ్ళి జరిగిన విషయం అంతా కూడా తన హస్బెండ్తో చెప్తూ ఉంటుంది వాళ్ళంతా చదువుకున్న వాళ్ళయ్యుండి వైద్యాన్ని నమ్మకుండా జ్యోతిష్యాన్ని నమ్ముతున్నారేంటి అవని ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మన పాపనే తన కూతుర్లా చూసుకుంది ఇప్పుడు అవని కడుపున అమ్మవారి పుట్టబోతుందని తెలిస్తే అవని ఆలోచిస్తుందా అని చెప్పి సుజాత హస్బెండ్ అంటూ ఉంటే ఎన్ని చెప్పినా సరే నా చెల్లెలకి పిల్లలు పుట్టకుండా నేను చూసుకుంటాను అని చెప్పి సుజాత అంటుంది మరోవైపు అవని ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే శ్రీకర్ వెళ్తాడు ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే స్వామి నా కడుపున అమ్మవారు పుట్టబోతుందని చెప్పారు నేను ఎప్పుడు గర్భవతిని అవుతానా అని ఆలోచిస్తున్నాను బావా అని చెప్పి అవని అంటూ ఉంటే ఆ మాటలు విన్నప్పుడు నాకు కూడా సంతోషం అనిపించింది అని చెప్పి శ్రీకర్ అంటాడు